కాసుగంటి కుటుంబం ఆధ్వర్యంలో ప్రతిభావంతులైన శ్రీ కాసుగంటి నారాయణరావు ప్రభుత్వ కళాశాల విద్యార్థులకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పుల్లా కార్తిక్ చేతుల మీదుగా నగదు పురస్కారాలు అందజేత. శ్రీ కాసుగంటి నారాయణరావు ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల క్రీడా మరియు సాంస్కృతిక దినోత్సవాన్ని పురస్కరించుకుని కాసుగంటి కుటుంబం ఆధ్వర్యంలో శనివారం మధ్యాహ్నం మూడున్నర గంటల ప్రాంతంలో ప్రధాన గ్రూపుల్లో ప్రతిభావంతులైన కళాశాల విద్యార్థులకు సుమారు రెండున్నర లక్షల విలువ గల నగదు పురస్కారాలు అందజేసే కార్యక్రమం నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఏ అశోక్ అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పుల్లా కార్తిక్, కాసుగంటి కుటుంబం ప్రతినిధి వకీల్ సాబ్ కాసుగంటి లక్ష్మణ్ కుమార్, ఇంటర్మీడియట్ జిల్లా విద్యాధికారి నారాయణ, కళాశాల పూర్వ విద్యార్థి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా కమిటీ సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్, వైస్ ప్రిన్సిపల్ శ్రీనివాస్, జూనియర్ ప్రభుత్వ కళాశాలల ప్రిన్సిపల్లు, ఎన్సీసీ కళాశాల అధికారి రాజు, అధ్యాపక బృందం, పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమంకు విచ్చేసిన జస్టిస్ పుల్లా కార్తిక్ కు వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలకగా కాసుగంటి కుటుంబం ప్రతినిధి వకీల్ సాబ్ కాసుగంటి లక్ష్మణ్ కుమార్, ప్రిన్సిపల్, అధ్యాపక బృందం ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పుల్లా కార్తిక్ మాట్లాడుతూ ఈ కళాశాల పూర్వ విద్యార్థిగా తాను ఈ కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టమని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థులకు ఎంతగానో స్ఫూర్తినిస్తాయని, విద్యాభివృద్ధికి సహకరిస్తున్న కాసుగంటి కుటుంబానికి, నిర్వహిస్తున్న లక్ష్మణ్ కుమార్ కు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ప్రతి విద్యార్థి కష్టపడి చదివితేనే వృద్ధిలోకి రాగలుగుతారని అన్నారు. అలాగే తాను ఈ స్థాయికి రాగలిగానంటే అది అధ్యాపక బృందం కృషి అన్నారు. కాసుగంటి కుటుంబం అందిస్తున్న స్ఫూర్తితో తాను సైతం వచ్చే సంవత్సరం నుండి SKNR జూనియర్ డిగ్రీ కళాశాల ఉత్తమ విద్యార్థులకు తన తల్లిదండ్రుల పేరిట గోల్డ్ మెడల్ ప్రదానం చేస్తారని ఆయన ప్రకటించారు. కాసుగంటి కుటుంబం ప్రతినిధి వకీల్ సాబ్ కాసుగంటి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ Jagityal ప్రాంతంలో విద్యాభివృద్ధి కోసం పాటుపడే తమ కుటుంబం ప్రధాన ధ్యేయమన్నారు. కళాశాల అభివృద్ధి కోసం తమ తాతగారైన కాసుగంటి నారాయణరావు అందించిన సుమారు ముప్పై రెండు ఎకరాల భూమి కాపాడంలో పాటుగా ఆక్రమణకు గురి కాకుండా కాపాడంలో కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపక బృందం అందిస్తున్న సహకారం పట్ల ధన్యవాదాలు తెలిపారు. కాసుగంటి కుటుంబం గత ఎనిమిది సంవత్సరాల పైగా విద్యార్థులకు అందిస్తున్న ప్రోత్సాహం వారి ఉజ్వల భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ప్రతి విద్యార్థులు చదువుతో పాటుగా సామాజిక దృక్పథం అలవర్చుకోవాలని, ఈ పురస్కారాలకు సార్థకత తేవాలని అన్నారు. అలాగే కాసుగంటి కుటుంబం అందించే నగదు పురస్కారాలను SKNR జూనియర్ కళాశాల విద్యార్థులకు సైతం వచ్చే సంవత్సరం నుండి అందిస్తామని ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా ప్రతిభావంతులైన కళాశాల విద్యార్థులకు కాసుగంటి కుటుంబం అందజేసే నగదు పురస్కారాలతో ప్రతి విద్యార్థికి నలభై వేల రూపాయల నగదు పురస్కారంతో పాటుగా మరో నలుగురు విద్యార్థులకు సైతం నగదు పురస్కారాలను హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పుల్లా కార్తిక్ కాసుగంటి కుటుంబం ప్రతినిధి వకీల్ సాబ్ కాసుగంటి లక్ష్మణ్ కుమార్ చేతుల మీదుగా అందజేశారు.
ప్రణవాలయ పాహి పరిపాలయ పరమేశి కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణారాశి.
శరణంటినే జనని నాద వినోదిని భువన పాలిని
Three U G courses, that is B A, B S c, B Com, B S c Physical Science, B S c Life Sciences with C B, with C B C S S. The college has ten labs and sixteen classrooms. Construction area two acres, and uh, have a new building constructed in the premises of the uh, college, that is RUSA building, fund central government assistance. As a term, we are communicated to provide an excellent education to all our students, and we are mainly focused in the academic excellence, and we strive to create a promising future career. We believe that every student is capable for reaching their full potential, and we will do our best to support and motivate. We have high expectations of our students, and we will provide you with the necessary resources and guidance to help you achieve your best. We are committed to helping each student develop into responsible, educated and well-rounded individual. We recognize the importance of extracurricular also activities, encourage our students.
చదువులో ఉత్తమ ఫలితాలు సాధించాలి. టాప్ ఉన్న స్టూడెంట్స్ కు బిఏలో టాపర్స్, బిఎస్సిలో టాపర్స్, బికామ్లో టాపర్స్, బిఎస్సిలో life science toppers, B S C physical science లో టాపర్స్, ఈ విధంగా వాళ్ళ ప్రోత్సాహంగా ఇచ్చుకుంటూ ఎక్కువ శాతం గ్రామీణ విద్యార్థుల నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకు చదువే ముఖ్యం. ఈ ప్రతిభ అవార్డు వస్తే సమాజంలో ఎక్కువ ఉపయోగపడుతుంది, తన సొంత అది చేస్తారని. అదేవిధంగా సార్ గారు కన్సోలేషన్ బహుమతి కూడా ఒక ఇద్దరు విద్యార్థులకు ఇస్తున్నారు. ఆ వాళ్ళకి వారికి కూడా ఎవ్రీ ఇయర్ ఇస్తారు. ఈ వీరికి కాసుగంటి వారికి కళాశాల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఊయలలూగుతూ ఉంటే నీ గమ్యం, నువ్వు ఇష్టపడితే కష్టమవక సాధించుట సత్యం. సామజవర గమన నీ మనసు మాట వినుమా, నీ చేతిలోనే ఉన్నది నిజము మన దేశపు భవిత. సామజవర గమన నే చెబుతున్నది వినుమా, మీ చేతల్లోనే ఉన్నది వినుము నవ సమాజ చరిత. ఇలా ప్రతి లైన్లో ప్రతి లైన్ గురించి చాలా మాట్లాడవచ్చు.
సో అప్పుడు మేము చేసిందంటే ఫుల్ లెంత్ ఎంజాయ్ చేసినాం, చదివినాం. ఇప్పుడు చూస్తున్నటువంటి వేదికపై ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు మా మా ప్రిన్సిపాల్ వీళ్ళంతా కూడా ఏ ఏ ఉపగ్రహం నుంచి ఎవరు రాలేదు, మీ మధ్యలోంచి మీ నుంచి ఈ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో చదువుకున్న విద్యార్థులే. కాబట్టి వీళ్ళందరూ ఎందుకు వచ్చిందంటే మీకు ఇన్స్పిరేషన్ కలిగించడానికి. ఇప్పుడు సార్, ఇప్పుడు జడ్జి గారు చూడండి, పూర్వ విద్యార్థి, మనకు గొప్ప ఆదర్శమైనటువంటి వ్యక్తి.
ఇప్పటికీ ప్రభుత్వ రంగ వ్యవస్థలో దాదాపుగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్రభుత్వ విద్యారంగంలో చదివినటువంటి వారే ఉన్నారు అనేటువంటి విషయం మీకు తెలియాలి. ఇప్పుడు మీరు ఎంచుకున్నటువంటి ఒక ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ నుండి చాలా ఉన్నతమైన కళాశాల, ఇది ఒక మెనీ యూనివర్సిటీస్ లాంటి అనిపిస్తుంది నాకు. మరి ఇంత మంచి కళాశాలలో మీరు విద్యను అభ్యసిస్తున్నటువంటి వారికి ఒక నా యొక్క ప్రత్యేక నమస్కారములు. ఒక అమ్మాయి తాను సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాను అంటుంది. అయితే సాధారణ విద్యార్థికి సివిల్స్ రావడం అనేటువంటిది కష్టమైన విషయం కాదు అనేటువంటిది మన జిల్లాలోని బీర్పూర్ మండలంలో ఒక విద్యార్థి చూపించినాడు. కాంపిటీషన్ యుగంలో వెళ్తున్నారు. యూపీఎస్సీ ఎగ్జామ్ రాయడానికి కానీ కలెక్టర్ కావడానికి కానీ మినిమం అర్హత ఏంటంటే డిగ్రీ సరిపోతుంది, బిఏ బిఎస్సి బీకామ్ సరిపోతుంది. మీరు అలాంటి ఉద్యోగాలు పొందడానికి కోసం అర్హత పొందుతున్నారు. ఇప్పటికైనా కానీ మీరు ఒక లక్ష్యం పెట్టుకున్నట్లయితే మీకు చాలా సమయం ఉంది, ఇంకా లక్ష్యం పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి ఉద్యోగం పొందే అవకాశం ఉంటుంది.
ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం ఒక పండుగ వాతావరణంలో మన విద్యార్థులను మనం ప్రోత్సహిస్తూ అధ్యాపక బృందానికి మరింత ఎంకరేజ్ చేస్తూ ముందుకు సాగుతున్న తరుణం ఇది. ప్రతి సంవత్సరం మనందరికీ అంటే ఇక్కడ SKNR కళాశాలలో చదివిన వివిధ గ్రూపుల్లో టాపర్స్గా నిలిచే విద్యార్థులకు ప్రోత్సహిస్తూ వారిని ఏదో వృతాభర్తిగా కాకుండా ఒక ఉన్నత స్థానంలో చూడాలి, వారికి ఇతోధికంగా ఉపయోగపడాలి, ఆర్థికంగా ఎదగాలి, వారికి ఒక మనసులో ఒక మంచి సంకల్పం కలగాలి, నేను ఈ స్థితికి రావాలని కోరుకునే విధంగా కాసుగంటి కుటుంబం తరఫున నగదు పురస్కారాలు అందిస్తున్న లక్ష్మణ్ కుమార్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. రూపాయలు ఒక నలభై వేలు అక్షరాల నలభై వేల రూపాయలు ప్రతి విద్యార్థికి అందించి మీరు బాగుపడాలి, మీ తల్లిదండ్రుల పేరు తేవాలి, అంతకు మించి మీ గురువుల పేరు ఈ కాసుగంటి నారాయణరావు కళాశాల పేరు నిలపాలన్న తపన ఈ రోజు జరుగుతున్న కార్యక్రమం ఉద్దేశం. ఇప్పుడు తీసుకున్నటువంటి మనం ప్రయత్నిస్తున్నటువంటి నలుగురు విద్యార్థులు కూడా మరింత ఉన్నత స్థానంలో ఎదిగి ఈ కళాశాలకు ఇలాగే వేదికపైకి వస్తే ఈ మనం తీసుకున్న ఈ అవార్డుకు, ఈ నగదు పురస్కారానికి ఒక సార్థకత ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
The Kasuganti family ఈ scholarships, we have introduced these scholarships to just to encourage the students. Sir, we want the students to come to the college regularly. They have to study well and uh, they have to come up in life. That's our goal. That's the Kasuganti family goal. Today, sir, the principal of this college నా నోటీస్కి తెచ్చారు, ఈడ కాలేజ్ అంతా ల్యాండ్ అంతా ఎంక్రోచ్ అవుతుందని. అప్పుడు అశోక్ గారు నా నోటీస్కి తెచ్చినప్పుడు మేము కాసుగంటి బ్రదర్స్ మాట్లాడుకొని ఇక్కడ కంపౌండ్ వాల్ మొత్తం పూర్తి చేసినాం sir, to just to safeguard the land of the college. ఇప్పుడు నాగభూషణం గారు junior college principal of S K N R college వారు, నారాయణ గారు డిఐఓ వారు ఏం చెప్పారంటే, మీరు ఓన్లీ S K N R college degree కాలేజీకి స్కాలర్షిప్స్ ఇస్తున్నారు, మా జూనియర్ కాలేజ్కి ఏమి ఇవ్వట్లేదు, అది కూడా మీదే కాలేజ్ కదా, మీ పేరు మీదనే ఉంది కదా అని వారి వారి request. So sir, from next year we'll introduce scholarship for junior college students of S K N R. ఇక రెండు ఫంక్షన్లు కాక SKNR డిగ్రీ కాలేజీని ఆ ఫంక్షన్ కూడా దీంతోనే నెక్స్ట్ ఇయర్ నుంచి మనం చేసుకుంటాం సార్. వాళ్ళని కూడా ఎంకరేజ్ చేద్దాం. ముఖ్యంగా ఏంటంటే డోనర్ వాళ్ళు ఇచ్చిన ల్యాండ్స్ ఎంక్రోచ్ కాకూడదు, ఎంక్రోచ్ కాకూడదు. మేము కూడా తీసుకునే హక్కు మాకు లేదు. You have to safeguard the interest. ఎవరు సేఫ్ గార్డ్ చేయాలి? ఇది the staff of the college, the students of the college. మీరు చూసుకోవాలి, ఎవరు ఎంక్రోచ్ కాకుండా. This is for you. The government also cannot encroach sir, because we are given for a particular purpose, stating very clearly it's for only educational purpose we are donating. So this has to be done sir. వాళ్ళు ఉన్న వాళ్ళు అనుకోవద్దు. You have to forget everything, you have to aim big, you have to be civilized. చదువుకుంటేనే సరిపోదు, you have to be more civilized. How to behave in life, how to come up in life, how to study. You should not waste time and you should be sincere, you should be honest. That should be your motto. So today Honorable Chief Guest Justice Karthik గారు మన దగ్గరికి వచ్చారు. We have invited him to show to you, మీరు కష్టపడి చదివితే you can become a judge, you can become I A S officer. ఆ స్మృతి, ఆ ఎంకరేజ్మెంట్ మీకు రావాలని today sir we have invited you to this college. Students కష్టపడాలి, వారు ఎంతో కష్టపడ్డారు. Jagtial వారి background, from his family background he has forgotten everything and gone to the High Court. He has become a G P. G P నుంచి పర్ఫార్మెన్స్ మంచిగా ఉంది, సిన్సియర్ ఉన్నారని హైకోర్టు జడ్జి అయ్యారు. అలా మీకు ఎగ్జాంపుల్ కావాలని మీరు ఆలోచించాలని, మనకి ఇంట్లో భూమి లేదు, మనకు సపోర్ట్ లేదు అనుకున్నది తప్పు. మీకు if you have the talent, you definitely be recognized, you come up one day. My only request is take care of your parents. మీ అమ్మ నాన్నని చూసుకోండి, స్టేట్స్ పోవాలని ప్రయత్నించకండి. Try to get a government job, try to settle down in Telangana state or India. And remember one thing in your life, you are Indian. ఎవరు మీ కాస్ట్ అడిగినా ఇది అడిగినా ఫస్ట్ మీరు చెప్పవలసింది I'm Indian, I belong to India, I belong, I'm Indian, I belong to Telangana state. We all are one, will continue as one, will progress as one. So I thank the principal, the staff of the college, the vice principal, Srinivas, Surender గారు, రాజు గారు, పేరు పేరున అందరికీ thank you for your cooperation, which cannot be forgotten. Thank you sir, thank you one and all, thank you.
ఒక ఇక్కడంతా నేను మీలాగే నేను Jagtial పుట్టినా కానీ నేను చదువుకున్నది ప్రభుత్వ కళాశాలలో. స్కూల్ వచ్చేసి Kothawada U P S, fifth to seven. దాని ముందు లక్ష్మీనారాయణ గారు అని మాకు చిన్నప్పుడు మేము కానిగిరి బడి అనేవాళ్ళం. ఆ హాల్ నుండి నాలుగో తరగతి వరకు లక్ష్మీనారాయణ గారు. తర్వాత కొత్త కొత్త Kothawada U P S up to seventh, eighth, nine, tenth new high school, eleventh, twelfth S K N government junior college, degree B A ఇక్కడ చదివాను. ఇది మా క్లాస్ రూమ్.
నా మొత్తం విద్యాభ్యాసం ప్రభుత్వ కళాశాల జరిగింది. స్కూలు, కళాశాల. నాతో చదివిన వాళ్ళు కూడా మిత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్. Then దీని తర్వాత నేను డిగ్రీ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశాను ఆర్ట్స్ కాలేజ్లో. తర్వాత ఎల్ఎల్బి, మాస్టర్స్ ఎల్ఎల్ఎం. ఆ తర్వాత నేను నాలుగైదు ఇంటర్వ్యూలు చేశాను. సో ఇవన్నీ మీకు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఏదో ఈ హయ్యర్ స్థానాల్లో పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళంతా ఏదో గోల్డెన్ స్పూన్తో పుట్టిన వాళ్ళే ఉంటారు, లేదు ఇంగ్లీష్ మీద చదువుకున్న వాళ్ళే ఉంటారు అనే భ్రమలో ఉండద్దు. మీకు కూడా ఇన్స్పిరేషన్ ఉండాలని నేను ప్రత్యేకంగా రెండు వందల పది కిలోమీటర్లు ఎంత హెక్టిక్ షెడ్యూల్ ఉన్నా కానీ అశోక్ గారు చెప్పినాను, కేవలం ఆ సందేశం వాళ్ళకి ఇవ్వడానికి వచ్చాను. నేను అనుకున్నట్టే మీ అందరి parents ninety percent of the parents illiterate parents ఉన్నట్టున్నారు and rural from from rural area. So నేను ఎందుకు చెప్తున్నా ఇంత బ్యాక్గ్రౌండ్ అంటే, మీరు కూడా ఈ గవర్నమెంట్ కళాశాలలో చదువుకొని మీకు మాలాగే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, group one, group two, group three, నేను ఇవన్నీ దాటి జడ్జి అయ్యాను ప్రాక్టీస్ చేస్తూ. నేను కూడా group two, group one interview చేశాను. నాతో చదువుకున్న వాళ్ళు యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు గవర్నమెంట్ కళాశాల చదువుకున్న వాళ్ళు చెప్తున్నా, ప్రైవేట్ మా టైంలో ప్రైవేట్ వ్యవస్థ లేదు. నేను ఎయిటీ నైన్లో ఎయిటీ సెవెన్లో నేను ఇక్కడ చదువుతున్నప్పుడు కాలేజ్ షిఫ్ట్ అయింది అక్కడ నుండి, ఎక్కడ నుంచి బస్ స్టాండ్ పక్క నుంచి ఈ ఫస్ట్ మా బ్యాచ్ నుంచి స్టార్ట్ అయింది ఇక్కడ. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలియాలి. అంటే హయ్యర్ ఎడ్యుకేషన్లో పై స్టాండర్డ్ మీన్ రిచ్ పీపుల్కే వస్తుంది, లేదు హైదరాబాద్ సిటీ పెద్ద పెద్ద సిటీలో చదువుకున్న వాళ్ళకి ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ వన్ వస్తుంది భ్రమ. అన్నీ ఈ రోజు మేము స్టేట్ లెవెల్ మీరు ఎక్కడ చూసుకున్నా ఈ రోజు ఆఫీసర్లు ninety percent of the people from rural area and also government education నుంచి వచ్చిన వాళ్ళే. కాబట్టి నేను ఏమంటున్నా అంటే మీరు కూడా కష్టపడితే డెఫినెట్గా భవిష్యత్తులో మంచి ఆఫీసర్లు కాగలుగుతారు. లెక్చరర్స్ కావచ్చు, I A S, I P S, I R S, lecturers, I R T S, many services, all India services, state services, teachers, lecturers, advocates, doctors అంటే ఇవి అయిపోయింది ఇప్పుడు బిఏ డిగ్రీ కాలేజ్ కాబట్టి ఆ స్టేజ్ లేదు. సో అందువల్ల మీరు కష్టపడండి, మీరు టార్గెట్ పెట్టుకోండి. సక్సెస్కి సీక్రెట్ ఏం లేదు, there is no short cut to success. Hard work చేయాల్సిందే తప్పదు. మేము పదిహేను గంటలు చదివేవాళ్ళం, నేను కూడా ఆరు ఇంటర్వ్యూలు చేశాను, మరి రాలేదు అనుకోండి, అది వేరే విషయము. ఆయన మేము ఈ స్థాయిలో వచ్చినామంటే మేము because మేము కష్టపడ్డాము, ఈ స్టేజ్కి వచ్చాము. హైకోర్టు న్యాయమూర్తి అంటే ఇది రాజ్యాంగబద్ధమైన పోస్టు, ఇది ఉద్యోగం కాదు, ఇది ఒక బాధ్యత. నేను కూడా ఈ ఇట్లాగే నేను ఇక్కడే మా ఇంట్లో నడుచుకుంటూ పోవచ్చు ఇక్కడి నుంచి. మా పేరెంట్స్ కూడా చదువుకోలేదు.
సో కష్టపడితే ఏ స్థాయికైనా రీచ్ కావడానికి మన వ్యవస్థలో అవకాశాలు ఉన్నాయి, ఏం మరీ కావాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ సెక్టర్ కూడా చాలా ఎక్స్పాండ్ అయిపోయింది, గ్లోబలైజేషన్ అన్ని అవకాశాలు పెరిగిపోయింది. మా టైంలో టూ థౌజండ్ ర్యాంక్ దాటితే ఇంజనీరింగ్ సీట్ వచ్చేది కాదు, వెయ్యి దాటితే మెడికల్ సీట్ వచ్చేది కాదు. సో that మీ తల్లిదండ్రుల కలలు మీ కలలు నెరవేర్చుకోగలుగుతారు. ఒకటి ఏంటంటే ప్రభుత్వ కళాశాల ఇంత పెద్ద గ్రౌండ్ మీకు ఏ ప్రైవేట్ కళాశాలలో దొరుకుతుందో చూడండి. సో ప్రభుత్వ కళాశాలలో ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ గవర్నమెంట్ కూడా ఇంత స్పెండ్ చేస్తుంది, ఇంత అవకాశాలు ఉన్నాయి. స్టాఫ్ కూడా మీరు కూడా బాధ్యతగా చాలా తీసేయాలండి. గవర్నమెంట్ కళాశాల ఉపాధ్యాయులు కూడా వాళ్ళంతా qualified candidates, P H D holders. So నేను మీకు అందరికీ విన్నవించేది ఏంటంటే, మీరు ఎలా న్యూ కమర్స్ ఉన్నారు, అవుట్ గోయింగ్ ఉన్నారు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు సివిల్ సర్వీస్ రాస్తారా, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేస్తారా, మాస్టర్ ప్రొఫెషనల్ కోర్సులు చేస్తారా డిసైడ్ చేసుకోండి. కష్టపడండి, అవకాశాలు ఉన్నాయి. వ్యవస్థ కూడా చాలా అవకాశాలు ప్రొవైడ్ చేస్తుంది, మీకు ఏం ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే కష్టపడాలి, టార్గెట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ యూనివర్సిటీ ఎంటర్ కండి, ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, కాకతీయ, శాతవాహన మూడు ఉన్నాయి ఇక్కడ. అంటే మా మహాత్మా గాంధీ, తెలంగాణ చాలా ఉన్నాయి. మన దగ్గర శాతవాహన ఉంది, ఉస్మానియా అనేది మనకు ఇక తెలంగాణ స్టేట్కే తలమానికం ఉంది. సో ఆ విధంగా యూనివర్సిటీలో నేను hundreds of law police officers, hundreds of group one officers, group two. So మీకు ఇన్ని అవకాశాలు ఉన్న వ్యవస్థలో మీరు కష్టపడండి. కేవలం ఈ సందేశం ఇవ్వడానికి వచ్చాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇది నా పుట్టిల్లు, నేను ఇక్కడి నుంచే పెరిగాను, ఇక్కడే పెరిగాను, పుట్టింది మా ఇంట్లో అయినా పెరిగింది ఇక్కడ. అంటే ఈ ఈ వ్యవస్థ, ఈ కాలేజ్ నన్ను తీర్చిదిద్దింది. మా మా ఉపాధ్యాయులు జయశెట్టి రమణయ్య గారు పెద్దవారు, ఆ విధంగా చాలామంది వాళ్ళ జ్ఞానం మంచిది కాబట్టి మేము ఈరోజు ఈ స్థాయికి వచ్చినామని అనుకుంటున్నాను. కాబట్టి మీకు మీ అవకాశాలను వినియోగించుకొని కష్టపడి ఉన్నత స్థానాల్లో అధిరోహించాలని ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను.